Welcome to Anitha Telugu News.
Darsi నియోజకవర్గం ముండ్లమూరు మండలం ఉల్లాగొల్లులో పరిటాల సురేష్ మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు నుండి కరెంటు చార్జీలు ఏడు సార్లు పెంచి రేపో మాపో బస్ ఛార్జీలు పెంచడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. టీడీపీ ప్రభుత్వం పేదలను అడ్డుకుంటే వైసీపీ ప్రభుత్వం వాళ్ళని ఇబ్బందికి గురి చేసింది అని అన్నారు. ఏదైనా మాట్లాడిన వారు పై దాడులు అని అన్నారు. ఏదైనా మాట్లాడిన వారిపై దాడులన్నారు. వైసీపీని అధికారం నుండి తప్పించే వరకు మనమందరం పోరాడాలని అన్నారు. టీడీపీ గెలిస్తేనే పేదల ముఖాల్లో చిరునవ్వు చూస్తామని సురేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో కొండ్రగుంట బాలయ్య, శ్రీను, సుబ్బారావు గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చిన అధికారం వచ్చినప్పటి నుంచి నిత్యావసర వస్తువులు కావచ్చు, అట్లాగే కరెంటు ధరలు కావచ్చు, ఏది ఏది ఎలాంటి తీసుకున్నా అన్ని విపరీతంగా పెరుగుతున్నాయి. ఇవన్నీ పెరగటం తగ్గాలంటే తెలుగుదేశం పార్టీలో అన్ని సామాన్యులకు అందుబాటులో ఉన్న ధరలు ఈరోజు తీసుకుంటే అసలు సామాన్యులు బతికే పరిస్థితి లేదు, తినే పరిస్థితి లేదు, ఉండే పరిస్థితి లేదు. ఇలాంటి ప్రభుత్వాన్ని మనందరం మూకుమ్మడిగా ప్రయత్ పోరాడి తెలుగుదేశం పార్టీ అధికారాన్ని తెచ్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కరెంటు ఛార్జీలు పెంచమని ఆ రోజు ప్రభుత్వం ఎన్టీపీసీ వాళ్ళకి డబ్బులు కట్టకుండా కేంద్ర ప్రభుత్వం అప్పుడు చెప్తున్నా కూడా వా- కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదని వాళ్ళ మీద అపండం వేసి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోషించేసింది. ఎందుకంటే ముందే బొగ్గు బొగ్గు అధిష్టానం పెట్టుకోవాలి కాపు ఇక్కడ ఇక్కడ ఈ జిల్లా మంత్రి కూడా ఉండి కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇక్కడ ఈ ఎక్కడ చూసుకున్నా ఒక వచ్చే మట్టి వేసిన పాపాన పోలేదు, ఒక అభివృద్ధి లేదు, అంతా శూన్యం. కాబట్టి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారం వస్తేనే అభివృద్ధి జరుగుతుందని మనందరం ఆకాంక్షిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీ అధికారం తేవడానికి మనందరం ప్రయత్నించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.